అమ్మవారి గుడిలో నిహారికకు పసుపు నీళ్లు, ఎర్ర నీళ్లు ముత్తైదులందరూ కలిసి పోస్తూ ఉంటారు. అదే టైంకి అవని ఎర్ర చీరలో ఉందని ఎద్దు పొడవడానికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అవని, పంతులు గారు ఆఖరి బిందెను నేను పోస్తాను అని చెప్పి కుంకుమ నీళ్లు తీసుకొచ్చి నిహారిక మీద పోస్తూ ఉంటుంది. అప్పటికే ఎద్దు చాలా స్పీడ్గా అవనిని పొడవటానికి వస్తూ ఉంటుంది. ఎద్దు అవనిని పొడవటానికే వస్తుందని అవని తెలుసుకొని అక్కడే ఒక పెద్దాయన శాలువ కప్పుకొని ఉంటే ఆ శాలువని తీసుకొని అవని కప్పుకుంటుంది. ఇక దాంతో ఎద్దు సడన్గా అక్కడే ఆగిపోతుంది. ఇక పక్కనే ఉన్న వసంత, అమ్మో నిహారిక ఎర్ర నీళ్లు పసుపు నీళ్లు పోయడం వల్ల చీరంతా ఎర్రగా మారిపోయింది, ఇప్పుడు ఎద్దు నిహారికను పొడుస్తుందేమో అని చెప్పి అనటంతో ఇక నిహారిక టెన్షన్ పడుతూ అక్కడి నుంచి పరిగెత్తుతూ ఉంటుంది. నిహారిక వెనకే ఎద్దు కూడా పరిగెత్తుతూ ఉంటుంది. వామ్మో నా బుజ్జికి ఏమైందో ఏంటో అని చెప్పి కిట్టు ఎద్దు వెనకే పరిగెత్తుతూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.